అందరికీ నమస్కారం. హిందూ బంధువులందరికీ ఒక బాధాకరమైన విషయం ఆ, నాకు ఇప్పుడే తెలిసిందండి. ఆ, మన గోరక్షక్ ప్రశాంత్ సోను సింగ్ తమ్ముడు దాదాపుగా నిత్యం తను ఆరు సంవత్సరాలుగా గోరక్షణ సేవలోనే, గోరక్ష దళంలోనూ ఆ, మిగిలిన హిందుత్వ కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా ఉన్న మన హిందూ తమ్ముడు ఒక కిరాతకుడైన ముస్లిం చేతిలో తుపాకీ కాల్పులకు గురయ్యాడు. చాలా దారుణంగా ఆ, హాస్పిటల్లో ఇప్పుడు ఆపరేషన్, రెండు మేజర్ ఆపరేషన్స్ అవ్వ అయితే కానీ తెలీదు తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందని అనేది. ఇప్పుడు చాలా డేంజర్ పరిస్థితిలోనే ఉన్నట్టు ఒక రకంగా. సో ఏం జరిగింది అనేది మన హిందువులందరం ఇప్పుడు గమనించాల్సిన అవసరం ఉంది, పట్టించుకోవాల్సిన అవసరం ఉంది, అందరం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి జరగకుండా మనం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అని వీటన్నిటిపైన మనందరం ఒక అవగాహన తెచ్చుకొని అవి ఆచరణలోకి తెచ్చుకోవాల్సిన అత్యవసర అత్యవసర పరిస్థితి ఉంది. సో గోరక్షణ చేసే ఈ ప్రశాంత్ సోను సింగ్ తమ్ముడి ఆ, ప్ర- ప్రశాంత్ సోను సింగ్ సోను సింగ్ తమ్ముడు గోరక్షణ చేయడం వల్ల ఎవరికైతే నష్టం వస్తుందో ఆ ముస్లిం వ్యక్తి అతని అతను ప్రత్యేకంగా ఇతను ఉండే ప్లేస్ని వెతుక్కొని వచ్చి ఒక ప్లాన్గా తుపాకీతో చాలా దారుణంగా కాల్చడం జరిగింది. ఆ బుల్లెట్ గాయాలనేవి తనకి చాలా దారుణంగా లివర్ డ్యామేజ్ అయిపోయి లోపలికి చీల్చుకుపోయి ఆ, పరిస్థితి చెప్పలేకుండా ఉందనేది తెలిసింది. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడుంటే అక్కడ హిందువులకి సేఫ్టీ ఉండదు, హిందూ దేవాలయాలకు సేఫ్టీ ఉండదు, హిందూ అమ్మాయిలకు సేఫ్టీ ఉండదు. లవ్ జిహాద్లో అమ్మాయిలందరినీ ట్రాప్ చేసుకొని పోయి చంపేసి ఫ్రిడ్జుల్లోనూ పెట్టే ఆ, ఏంటిది సూట్ కేసుల్లోనూ ముక్కలు ముక్కలుగా చేసి పెట్టేలాగా గ- కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హిందూ దేవాలయాల పైన ఎవడైనా ముస్లిం వాడు వచ్చి దేవుడి విగ్రహాల్ని కూలగొడితే వాడు పిచ్చోడు. మన హిందువులకు ఆరాధ్యంగా పూజించే గోమాతల్ని, నందులని ఎవరైనా రక్షించడానికి హిందువులు వెళితే తిరిగి వాళ్ళపైనే కేసులు వేయడం, అక్రమమైన కేసులు. అసలు మనకి మన చట్టంలోనే ఉంది, గోరక్ష చట్టం ఉంది. ఆ గోరక్ష చట్టాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడెక్కడ ఉందో మరి అక్కడ అమలు పరచడం లేదా? అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న చోట భారతదేశం కాదా, పాకిస్తానా, మరి ఇంకేదైనా వేరే అరబ్ దేశమా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎక్కడెక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో అక్కడ హిందువులకు అభద్రత, చాలా అసురక్ష, అంటే ఏమాత్రం సురక్షితంగా లేని పరిస్థితులు కనబడుతున్నాయి. కర్ణాటక గవర్నమెంట్లో చూసుకున్నా కూడా, అటు పశ్చిమ బెంగాల్లో చూసుకున్నా కూడా, పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ లే లేకపోయినప్పటికి కూడా తృణమూల్ కాంగ్రెస్ ఎవరైతే మమతా బెనర్జీ ఉందో తను కాంగ్రెస్కి చాలా మంచి క్లోజ్ కదా. సో ఇలా మీరు ఎక్కడ చూసుకున్నా కాంగ్రెస్, కాంగ్రెస్కి సపోర్ట్ చేసే లోకల్ పార్టీలు అధికారంలో ఉన్న ఏ రాష్ట్రంలో చూసుకున్నప్పటికీ హిందువులు ప్రమాదంలో ఉన్నారు, హిందువులు సేఫ్టీగా లేరనేది ఇలాంటి దాడుల వల్ల, ఇలాంటి అరాచకాల వల్ల మనందరికీ కళ్ళకు కనబడుతుంది. సాక్ష్యాలు ఇంకా వీ వేరేగా అవసరం లేకుండా ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు. అయితే నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈ ప్ర ప్రశాంత్ సోను సింగ్ తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడు. మన హిందూ కార్యకర్తలు, బీజేపీ పెద్దలు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు, మన హిందూ సంఘాల వాళ్ళు అందరూ కూడా వెళ్ళి తమ్ముడి కోసం వాళ్ళు ఎవరెవరు ఏం చేయాలో అని చేస్తున్నారు. సో నేను ప్రజెంట్ అక్కడ లేను, నేను వేరే తీర్థయాత్రల్లో, నేను ప్రయాణంలో బయట ఉన్నాను, భాగ్యనగరంకి చాలా దూరంలో ఉన్నాను. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మేము గోవుల్ని కాపాడడానికి మలక్పేటలో మేము మా పైన కూడా ఇలాంటిదే జరిగింది. అంటే మా పైన రివర్స్ కేసు బుక్ అవ్వడము, వాళ్ళపైన ఎఫ్ఐఆర్ అవ్వడానికి నాలుగైదు రోజులు టైం పట్టడము, ఆ తర్వాత నెక్స్ట్ బక్రీద్ వచ్చేటప్పటికి ఆ పోలీస్ స్టేషన్ నుండి మాకు కాల్ వచ్చి మీరు గోవులు రక్షించడానికి రోడ్ల మీదకి వెళ్ళొద్దు, ఏదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ చెప్పాలి, ఇలాంటివన్నీ మాకు రావడం కాల్స్. అంటే గోరక్షణ ఎవరు చేస్తారో వాళ్ళకు రావడం. అసలు పోలీసులు చట్టాలు, గోరక్షణ చట్టాన్ని కరెక్ట్గా పాటిస్తే, అమలు చేస్తే మేమందరం రోడ్ల మీదకి వచ్చి లేదా మెయిన్ రోడ్లకి, హైవేల దగ్గరకు వచ్చి ఆ గోరక్షణ చేయడానికి మేము ఇవన్నీ పాటు ఇవన్నీ ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉండదు కదా. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడ ఉంటుందో అక్కడ హిందువులకు పూర్తిగా ఎగెనెస్ట్ కార్యక్రమాలు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది. ఎవరైతే ముస్లిం వ్యక్తి అతను ఈ తుపాకీతో కాల్చాడో అతనికి తుపాకీలు ఎవరు సప్లై చేశారు? తుపాకీలతో హిందువుల్ని కాల్చేయడానికి ఇదేమన్నా పాకిస్తానా, లేదంటే ఇది తాలిబన్ల దేశమా? ఇది హిందువుల దేశం కాదా? మన భారతదేశంలో లేమా? తెలంగాణ ఏమైంది, మినీ పాకిస్తాన్ ఏమన్నా అయిపోయిందా? అంటే హిందువులు ఇక్కడ ఇంకా బ్రతకడానికి అవకాశం లేకుండా అందరు ముస్లింలకి ఈ తుపాకీలు, పిస్తల్స్ లేదా ఇంకేవైనా తీవ్రవాద చర్యలు తీసుకునే లాంటివి ఇంత పకడ్బందీగా చేసుకోవడానికి వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడిది? అసలు ఇది ఇదంతా చూస్తే ఆశ్చర్యంగా ఉంది. అంటే గోరక్షణ చేస్తే తుపాకీతో కాల్చి చంపేస్తారా? అంటే మీ ఇష్టము, అంటే చట్టం మీ చుట్టం అయిపోయింది కాబట్టి మీ ఇష్టం ఇంకా. సో ఇక్కడ హిందువులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన హిందువులకి సేఫ్టీ చేసే బీజేపీని మనం అన్ని రాష్ట్రాల్లో కనుక తెచ్చుకోకపోతే నెక్స్ట్ ఈ తమ్ముడి పరిస్థితే మన అందరికి వస్తుంది. ఈరోజు తమ్ముడికి గోరక్షణ విషయంలో వచ్చింది, రేపు మనకి ఇంకొక విషయంలో వస్తుంది.
గోవుల్ని కాపాడినందుకు తుపాకీతో కాల్చారు. రేపు ఈ భూమి వచ్చి ఈ భూమి మాది అంటారు. నెక్స్ట్ వచ్చేసి మీ అమ్మాయిలు మీ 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 ఇంట్లో ఉన్న మగవాళ్ళని చంపేసి మీ ఇంట్లో ఉన్న లేడీస్ని తీసుకెళ్ళి బానిసలుగా ఉంచుకుంటారు. సో ఇది వాళ్ళ యొక్క ప్యాటర్న్ అన్నమాట. చరిత్రలో మొత్తం కూడా చూస్తే ఈ ముస్లిమ్స్ ఇస్లాం పాటించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మొఘల్స్ అయినా రజాకారులైనా, వీళ్ళ యొక్క ఆ డిఎన్ఏ అదనమాట, వాళ్ళ ప్యాటర్నే అది. సో వాళ్ళకి అది ఫిక్స్ అయ్యి ఉన్నారు. వాళ్ళ ఓట్లన్నీ ఒకరికే వేస్తారు. వాళ్ళకి అమలు, వాళ్ళకి కంఫర్ట్గా, వాళ్ళకి సపోర్ట్ చేసి, వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ చేసే గవర్నమెంట్కే ముస్లిమ్స్ అందరి ఓట్లు పడతాయి. మరి హిందువుల ఓట్లు అన్నీ ఒకరికి పడుతున్నాయా? మన హిందూ దేవాలయాల్ని, మన హిందువుల భూములని, దేవాలయాల భూములని, గోవుల్ని, హిందూ ఆడపిల్లల్ని, హిందూ చట్టాలని, హిందువుల హక్కులని రక్షించే గవర్నమెంట్ని ఎన్నుకోవాలంటే హిందువుల ఓట్లన్నీ కూడా ఒకవైపు పడాలి. అప్పుడేమవుతుంది, హిందువుల్ని రక్షించే చట్టాలు వచ్చినప్పుడు, గవర్నమెంట్ వచ్చినప్పుడు మనం సేఫ్గా ప్రశాంతంగా బ్రతకగలుగుతాం. లేదంటే ఈరోజు ఈ తుపాకీ ఏదైతే కాల్చారో ఇది నెక్స్ట్ ఎక్కువగా జరగడానికి ఎన్నో రోజులు లేవు. ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి మనం చూస్తే కనుక పూర్తిగా చూస్తే దేవాలయాలు ఎన్ని విధ్వంసం చేస్తున్నారో, దేవుడి విగ్రహాలని ఎన్ని కూలగొడుతున్నారో, ఆ దేవుడి మన దేవుడి విగ్రహాలని విధ్వంసం చేసిన వాళ్ళ మీద ఇప్పటి వరకు కేసులు ఒక గట్టిగా అయ్యి వాళ్ళు జైలుకి వెళ్ళినది ఒక సందర్భం కూడా లేదు, ఒక్క సందర్భం కూడా లేదు. ఇంకా కాంగ్రెస్ గురించి అంటున్నాము, ఇంకా నెక్స్ట్ టీఆర్ఎస్ సంగతి అంటే టీఆర్ఎస్ వాళ్ళకు అసలు హిందువుల ఓట్ల గురించి పెద్ద కేరే చేయరు వాళ్ళు. వాళ్ళు మైనారిటీ ముస్లిం ఓట్లు అనేసి చెప్పి ఆ ఏఎం ఎంఐఎం వాళ్ళతో వెళ్ళి వాళ్ళతో ఏదో బావబామరిదిలాగా చుట్టరికం కలుపుకున్నట్టు మాట్లాడతారు. హిందుగాలు బొందుగాలు అనేమో కేసీఆర్ అంటాడు, వాళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నాడు కదా అతనేమో జై శ్రీరామ్ అంటే కడుపు నిండదే అంటాడు. అంటే వీళ్ళకి మన హిందూ సాంప్రదాయాలపైన, మన హిందూ దేవుళ్ళపైన ఏమాత్రం గౌరవం లేదు. వాళ్ళు పుట్టారు హిందువులుగా, నేమ్ అంటే పేరుకు మాత్రమే హిందువులు ఈ టీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ అయితే పూర్తిగా ముస్లింల పార్టీ, అది పక్కా, అదైతే ఫిక్స్ అయిపోవాలి మన హిందువులము. ఇంతకంటే ఇంకా చాలా చాలా ప్రూఫ్లు అనేవి మనకు చరిత్ర చెప్తుంది. ఇంకా ఈ టీఆర్ఎస్ చూస్తే ఏంటంటే వీళ్ళ పేరుకు హిందువులు, కానీ పనిలో మాత్రం హిందువులు కాదనమాట. ఒక హిందూ వేషం వేసుకున్న వాళ్ళు, కేవలం అధికారం కావాలి, ఓట్లు కావాలి, స్కాములు చేయాలి. వాళ్ళ కూతురేమో లిక్కర్ స్కామ్ చేసి జైలుకి వెళ్తుంది. సో మీరు బీజేపీ గవర్నమెంట్ ఎక్కడెక్కడైతే ఉందో చూసుకుంటే అక్కడ హిందువులకి ఎంత సురక్ష ఉంది, సేఫ్టీ ఉంది మీరు చూసుకోవచ్చు. యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారు. అక్కడ ఆడపిల్లలకి ఇబ్బంది పెట్టే విధంగా ఎవ్వరు పిచ్చి పనులు చేసినా కూడా వాళ్ళని వెంటనే శిక్షించడము. అస్సాంలో చూస్తే హిమంత విశ్వశర్మ గారు, వారు కూడా అక్రమ రోహింగ్యాలని, బంగ్లాదేశీల్ని పూర్తిగా తరిమి కొట్టడము. ఇలాంటివి మన బీజేపీ పార్టీ నుండి వచ్చిన సీఎంలు లేదా ఎమ్మెల్యేలు, ఎంపీలు చేస్తున్నారు. మరి తెలంగాణలో ఎప్పుడు బీజేపీ వస్తుంది అంటే తెలంగాణలో ఉన్న హిందువులు జాగృతమయ్యి మన హిందువుల ఓట్లన్నీ బీజేపీకి పడినప్పుడు. సో ఈ ఏదైతే గోవుల్ని సంరక్షించడానికి తమ్ముడికి ఇలా జరిగిందో తుపాకీ కాల్పులు, సో ఈ విషయం నుండి రాజకీయాల వైపు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే మన భవిష్యత్తు అంతా రాజకీయ నాయకుల చేతిలోనే ఉంది. మన భవిష్యత్తు మొత్తము మనం ఎలాంటి అధికారులను, ఎలాంటి నాయకులను ఎన్నుకుంటాం, ఏ పార్టీ ప్రభుత్వంలో ఉంటుంది, ఏ పార్టీ ప్రభుత్వంలో ఉండి మనల్ని పాలిస్తుంది, దాన్ని బట్టే మన యొక్క శాంతి భద్రతలు, మన యొక్క సురక్ష, మనం భయపడకుండా ప్రశాంతంగా బ్రతకడానికి కావాల్సిన ఇవన్నీ ఆ పాలకుల చేతుల్లో ఉంటాయి. సో పశ్చిమ బెంగాల్లో చూసుకోండి, మమతా బెనర్జీ యొక్క పాలన ఎలా ఉంది, అక్కడ హిందువుల పరిస్థితి ఎలా ఉంది, కుక్క చావు ఉంది మొత్తం. హిందువులకు అసలు అంటే మేము హిందువులమని చెప్పుకునేంత ధైర్యం కూడా లేకుండా ఒక పిరికి బతుకులు బతకాల్సి వస్తుంది. ఇక్కడ ఏం ఓవరాల్గా హిందువులందరం ఎప్పుడు ఒకటై ఉండాలి. మన ఓట్లన్నీ మనల్ని కాపాడే మన దేవాలయాల్ని, మన ఆడపిల్లల్ని, హిందువుల్ని కాపాడే ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలి అంటే మనం బీజేపీకి ఓటేయాలి. సో హిందూ బంధువులందరి తరపున ప్రశాంత్ తమ్ముడు త్వరగా కోలుకోవాలి, నీ ఆరోగ్యం బాగవ్వాలి, నువ్వు చేసిన గోసేవ ఏదైతే ఉందో దాని యొక్క పుణ్యం అనేది నీ వెంటే ఉంటుంది, ఎప్పుడు ఆ ఫలితం వృధా పోదు తమ్ముడు. అండ్ వాళ్ళ అమ్మగారికి అయితే మనం సెల్యూట్ చేయాలి. తను ఏం చెప్తుందంటే, ఈ ఒక కొడుకును మీరు కాలుస్తారేమో, మా ఇంకా పది మంది కొడుకులను కూడా నేను గో సంరక్షణ కోసం మళ్ళీ ఇస్తాను, మీరు ఆపగలుగుతారా అని మాట్లాడుతుంది వాళ్ళమ్మ. ఆ అమ్మకు మన అందరం కాలు మొక్కాలు వెళ్ళి. సో ఇలాంటి హిందువులు రావాలి. మన హిందువులకి ఏమైనా జరిగినప్పుడు వెంటనే లీగల్ టీమ్ని మనం తయారు చేసుకోవాలి. ఏమైనా జరిగినప్పుడు ఆర్థికంగా ఇలా అందరం ఒకటై ఉన్నప్పుడు ఒక మనకు నచ్చిన ప్రభుత్వాన్ని, మన సురక్షను చూసే ప్రభుత్వాన్ని తెచ్చుకున్నప్పుడే హిందువులకు భవిష్యత్తు ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. లేదంటే ఇలాంటి ఇలాంటి దారుణాలు మనం ఎన్నెన్నో చూడాల్సి వస్తుంది. ఇది మన ఇంటి వరకు రాలేదు కదా, మనకేంటి, మన ఊర్లో జరగలేదు కదా, మన రాష్ట్రంలో జరగలే, మన జిల్లాలో జరగలే అనుకుంటాం. ఇక్కడ మనకు ఆలోచించాల్సింది అది కాదు. కులము, ప్రాంతము, భాషలకు అతీతంగా మనందరం హిందువులం. ఇది హిందూ దేశము, భారతదేశంలో ప్రతి రాష్ట్రం కూడా హిందూ రాష్ట్రము. సో ఇది మనం ప్రాక్టికల్గా చూపించుకోవాలనుకుంటే తెలంగాణలో బీజేపీని తీసుకొచ్చుకోవాల్సిన బాధ్యత, అత్యవసర పరిస్థితి, అవసరము హిందువులకు ఉంది. బీజేపీ పార్టీ ఎంతసేపు సెంట్రల్లో ఉంది, మోడీజీ బాగా చేస్తున్నారు అంటే స్టేట్ లెవెల్లో ఉంటేనే కదా మనకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా మంచి జరుగుతుంది. సో స్టేట్ లెవెల్లో తెచ్చుకోవాల్సిన అవసరం మన తెలుగు ప్రజలకు ఉంది. ఆలోచించండి, విచారించండి, మీ ఒపీనియన్స్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై శ్రీరామ్, జై భారత్.